ఇంకా భూమి దగ్గరికి వచ్చి ఉదయ్ ఇలా చెప్తా ఉంటాడు, రేపు నేను మా ఫ్రెండ్స్తో పాటు బ్యాచిలర్ పార్టీ అరేంజ్ చేశాను, దానికి నువ్వు ఎలాగైనా రావాలి, నిన్ను వాళ్ళందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాను అన్న వెంటనే భూమి నాకు అలాంటి ఇష్టం ఉండవండి, నేను రానని చెప్పి అనేస్తుంది. ఇంకా వెంటనే ఉదయ్ వెంటనే శరత్చంద్ర కాలు పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, మీరే ఎలాగైనా భూమిని ఒప్పించాలండి, తను రానంటుంది, తనకి మా ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేశాను, వాళ్ళందరికీ తనని ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పి భూమి ఎలాగైనా రావాలండి అని చెప్పి అన్న వెంటనే ఇంక శరత్చంద్ర ఉదయ్ కాళ్ళు పట్టుకున్నాడు అని చెప్పి సరే అని చెప్పి ఒప్పుకుంటాడు. ఇంకా భూమిని పిలిచి ఇలా అంటూ ఉంటాడు, భూమి నువ్వు పుట్టిన వాతావరణం నువ్వు పెరిగింది అంతా వేరే, కానీ నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉంటున్నావు, ఈ ఊర్లో ఉంటున్నావు, ఇక్కడ ఎలా ఉంటుందో నువ్వు అలాగే నేర్చుకోవాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. నీకు ఇష్టం లేకపోయినా సరే నువ్వు ఉదయ్ పిలిచాడు కాబట్టి బ్యాచిలర్ పార్టీకి వెళ్ళి తీరాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా భూమి సీరియస్గా చూస్తూ ఉంటుంది ఉదయ్ కేసు అని చెప్పి. ఇంక ఉదయ్ మాత్రం చాలా చాలా ఆనందపడుతూ ఉంటాడు, శరత్చంద్ర చెప్పారు కాబట్టి ఎలాగైనా సరే భూమి వస్తుంది పార్టీకి అని చెప్పి. ఇంకా భూమి ఏం చెప్పాలో తెలియక అలా సైలెంట్గా ఉండుతుంది. శరత్చంద్ర మాత్రం నువ్వు రేపు వెళ్తున్నావు అమ్మా అని చెప్పి చెప్తానే ఉంటాడు భూమికి. ఇంకా భూమి వెళ్తుందో లేదో బ్యాచిలర్ పార్టీకి, ఇంకా ఉదయ్ అక్కడ ఏం ప్లాన్ చేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.